ఎక్కువ శాతం పనులు పూర్తయి తక్కువ ఖర్చు చేయడం ద్వారా ఎక్కువ ఆయకట్టుకు నీరు అందించే ప్రాజెక్టులకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో ప్రాధాన్యమిచ్చింది. ఈ ఏడాది ఆరు, వచ్చే ఏడాది పన్నెండు ప్రాజెక్టులు పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలిపింది. ఉమ్మడి మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాలకు సాగునీటి రంగంలో ఎక్కువ కేటాయింపులు దక్కాయి. యథావిధిగా కాళేశ్వరం ప్రాజెక్టు రుణాలు, పనులకు ఎక్కువ మొత్తంలో నిధులు ప్రతిపాదించారు. పాలమూరు, రంగారెడ్డి, కల్వకుర్తి, సీతారామ, ఎస్ఎల్బీసీ, చిన్న కాళేశ్వరం ప్రాజెక్టులకు ప్రాధాన్యం దక్కగా ప్రాణహిత చేవెళ్లకు కేటాయింపులు చేశారు.
సాగునీటి రంగానికి రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో సముచిత స్థానం కల్పించింది. గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకలపై న్యాయ విచారణ కమిటీ నివేదిక ఆధారంగా తదుపరి చర్యలు తీసుకోనున్నట్లు తెలిపింది. ఉమ్మడి మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం జిల్లాల్లోని ప్రాజెక్టులకు నిధుల కేటాయింపుల్లో ప్రాధాన్యం దక్కింది. కల్వకుర్తి, పాలమూరు, రంగారెడ్డి, సీతారామ, కోయిల్సాగర్, ఎస్ఎల్బీసీ, చిన్న కాళేశ్వరం తదితర ప్రాజెక్టులు ఈ జాబితాలో ఉన్నాయి. నీటిపారుదల శాఖకు బడ్జెట్లో ఇరవై రెండు వేల మూడు వందల ఒక్క కోట్ల రూపాయలు కేటాయించారు. అందులో రుణాల చెల్లింపులు సహా ప్రాజెక్టుల కోసం కేటాయించిన మొత్తం ఉన్నాయి. ప్రాజెక్టుల నిర్మాణం కోసం కార్పొరేషన్ల ద్వారా తీసుకున్న అప్పులు, వాటి వడ్డీల చెల్లింపుల కోసం నిర్వహణ పద్దులో నిధులు కేటాయించారు. జలవనరుల అభివృద్ధి కార్పొరేషన్ రుణాల చెల్లింపుల కోసం రెండు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్లు ప్రతిపాదించారు. గజ్వేల్ ఈఎన్సీ పరిధిలో కాళేశ్వరం కార్పొరేషన్ రుణాల కోసం ఆరు వేల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు కేటాయించారు. నిరుడు పన్నెండు వేల ఐదు వందల కోట్లు ప్రతిపాదించి ఆ తర్వాత ఆ మొత్తాన్ని పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్లకు సవరించారు.
గత ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో తీసుకున్న తొందరపాటు నిర్ణయాలు, డిజైన్లో లోపాలు, నాణ్యతారహితంగా చేసిన నిర్మాణాలు, ఈ ప్రాజెక్టుపై ఇప్పటికే ఖర్చు పెట్టిన వేల కోట్ల ప్రజాధనం వృధా కాకుండా ప్రాజెక్టును కాపాడటానికి నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ వారి సూచనలకు అనుగుణంగా చర్యలు తీసుకుంటున్నాం. మా ప్రభుత్వం తుది దశలో ఉన్న ఇలాంటి ప్రాజెక్టుల్ని మరియు ఆయకట్టు తక్షణం పెంపొందించే ఆరు ప్రాజెక్టుల్ని ఈ ఆర్థిక సంవత్సరంలో మరియు పన్నెండు ప్రాజెక్టుల్ని వచ్చే ఆర్థిక సంవత్సరంలో పూర్తి చేయడానికి నిర్ణయించాం.
రుణాల చెల్లింపులు కాకుండా నీటిపారుదల శాఖకు పదివేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల్ని వివిధ ప్రాజెక్టులకు కేటాయించారు. మూలధన వ్యయం కింద పదకొండు వందల ఇరవై ఎనిమిది కోట్లు ప్రతిపాదించారు. ప్రగతి పద్దులో భారీ, మధ్యతరహా ప్రాజెక్టులకు తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించారు. అత్యధికంగా కాళేశ్వరం ప్రాజెక్టుకు పదహారు వందల డెబ్బై ఆరు కోట్లు ప్రతిపాదించారు. ఇప్పటికే కొనసాగుతున్న కొన్ని ప్యాకేజీల పనుల కోసం ఈ మొత్తాన్ని వినియోగించనున్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పనుల్ని పూర్తి చేసి ఆయకట్టుకు నీరందించే లక్ష్యంతో ఉన్న ప్రభుత్వం ప్రాజెక్టుకు పన్నెండు వందల ఎనభై ఐదు కోట్లు కేటాయించింది. ఎస్ఎల్బీసీ ఏఎంఆర్ ప్రాజెక్టుకు ప్రాధాన్యమిస్తూ ఎనిమిది వందల కోట్లు ప్రతిపాదించింది. కల్వకుర్తి ఎత్తిపోతల కింద మిగిలిన పనులు పూర్తి చేసి మొత్తం ఆయకట్టుకు నీరు అందించే లక్ష్యంతో ఉన్న సర్కార్ ఈ బడ్జెట్లో ఏడు వందల పదిహేను కోట్లు కేటాయించింది. సీతారామ ఎత్తిపోతల పథకానికి ఆరు వందల ఎనభై ఏడు కోట్లు, నిర్వహణ ఇతర పనులకు మరో నూట పదకొండు కోట్లు కేటాయించింది. నాగార్జున సాగర్ కింద ఎత్తిపోతల పథకాలకు ఐదు వందల కోట్లు కేటాయించారు.
కోయిల్ సాగర్ ప్రాజెక్టుకు నాలుగు వందల ఇరవై తొమ్మిది కోట్లు, శ్రీపాద ఎల్లంపల్లికి మూడు వందల నలభై తొమ్మిది కోట్లు, డిండి ఎత్తిపోతలకు మూడు వందల కోట్లు, వరద కాల్వకు రెండు వందల అరవై ఐదు కోట్లు ప్రతిపాదించారు. తమ్మిడిహట్టి వద్ద ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు చేపడతామని అంటున్న ప్రభుత్వం అందుకోసం బడ్జెట్లో రెండు వందల నలభై ఎనిమిది కోట్లు కేటాయించింది. దేవాదుల ఎత్తిపోతలకు రెండు వందల నలభై ఐదు కోట్లు, కుప్తి ప్రాజెక్టుకు రెండు వందల ముప్పై నాలుగు కోట్లు ప్రతిపాదించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కొడంగల్ నారాయణపేట ఎత్తిపోతల పథకానికి రెండు వందల కోట్లు కేటాయించారు. చిన్న కాళేశ్వరం ఎత్తిపోతల పథకానికి రెండు వందల కోట్లు ప్రతిపాదించింది.
రాష్ట్రంలో ఇప్పటికే ఉన్న భారీ, మధ్య మధ్య తరహా మరియు చిన్న ప్రాజెక్టుల నిర్వహణ కూడా గత పదేళ్లలో జరగకపోవటం వల్ల ఆ ప్రాజెక్టుల సామర్థ్యానికి అనుగుణంగా ప్రజలకు మేలు జరగలేదు. మా ప్రభుత్వం ప్రాజెక్టుల నిర్వహణ మరియు మరమ్మతులు తగిన సమయంలో చేపట్టడానికి నిర్ణయించాం. నీటిపారుదల శాఖకు ఈ బడ్జెట్లో ఇరవై రెండు వేల మూడు వందల ఒక కోట్ల రూపాయలు ప్రతిపాదిస్తున్నాం.
చిన్న నీటిపారుదల రంగానికి బడ్జెట్లో ఎనిమిది వందల యాభై ఏడు కోట్లు ప్రతిపాదించారు. అందులో చెరువులు, కుంటలు సంబంధిత పనులకు ఐదు వందల ఎనభై ఐదు కోట్లు, ఐడీసీ పథకాలకు రెండు వందల యాభై ఐదు కోట్లు కేటాయించారు.